అధ్యక్షులు, మా స్ఫూర్తి ప్రదాత శ్రీ కె విశ్వేశ్వరరావు గారికి, మా తోటి ప్రధాన కార్యదర్శులు కొండా సాయి కుమార్ గారికి, చోటశెట్టి వెంకటరావు గారికి, వైస్ ప్రెసిడెంట్స్ వెంకటరమణ గారికి, ఉషారాణి గారికి, ధర్మరాజు గారికి, నల్ల వీరాస్వామి గారికి, కొండా శ్రీనివాస్ గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వేదిక మీద ముందున్న మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు. చాలా సంతోషం. ఒక చిన్న గ్రామంలో ఇంతమంది మీ అందరూ ఒక చోట సమావేశం అనేది చాలా ఆనందదాయకం. ఇతర పార్టీలకి భారతీయ జనతా పార్టీకి ప్రత్యేకత ఏంటనేది మీరు వచ్చినప్పుడు చెప్పారు, జై శ్రీరామ్ నినాదం చెప్పారు. 500 సంవత్సరాల నుంచి ఉన్న మన కళని సాకారం చేసిన నరేంద్ర మోడీ గారు ఈవేళ భారతదేశాన్ని కాదు, ప్రపంచ నాయకుడిగా ఎదిగిన నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఆయన కన్సర్న్లో నడుస్తున్న ఏకైక అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజు వచ్చి రేపు కనుమరుగైపోయే ప్రాంతీయ పార్టీలు వెంట మనం పడటం వల్ల అభివృద్ధి అనేది మనకి జరగట్లా. డబుల్ ఇంజిన్ సర్కారు అంటే కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉందో రాష్ట్రంలో కూడా అదే ప్రభుత్వం ఉన్నట్టయితే మన అభివృద్ధిని ఎక్కడో మనం ఊహించని స్థాయిలో అభివృద్ధి సాధ్యం అవుతుంది. ఇక మన కాకినాడ జిల్లా తీసుకున్నట్టయితే ఇందాక సాయి కుమార్ గారు చెప్పారు, ఇక్కడ మీ ఇన్ఛార్జ్ అన్ని బలమైన పదం వాడారు, చాలా బలంగా ఉంటారు కాబట్టి బలమైన పదం వాడారు. అదే అంత బలంగా మీ అందరూ కూడా తయారయ్యి, అంటే ఫిజికల్ గా కాదు, పార్టీని అభివృద్ధి చేసుకుని మన స్థానిక ఎన్నికల్లో కానీ రేపు రాబోయే ఎన్నికల్లో కానీ ఏదైతే ఇక్కడ రెపరెపలాడుతుందో కాషాయ జెండాని ఎగరవేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకు మనం భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్లాలనేది మీరు చూస్తున్నారు. భారతదేశం ఒకప్పుడు వెనుకబడిన దేశంగా ఉంటే ఇవాళ ప్రపంచంలో మూడో స్థానంలో, త్వరలో అగ్రస్థానంలో పెట్టుకున్నా కూడా మనం ఆశ్చర్యపోకర్లేదు. 2047 నాటికి విశ్వగురువుగా ప్రపంచంలో మనం సాటి చెప్పాలి, ప్రపంచానికి మార్గదర్శి కావాలని మోడీ గారి కలలను మనందరం సాకారం చేసుకున్నట్టయితే ప్రతి గ్రామంలో ఇప్పటికీ కూడా చాలా సమస్యలు, మన కూటమిలో అధికారంలో ఉన్నా కానీ చాలా మంది సమస్యలు చెప్తా ఉన్నారు. ఈ సమస్యలన్నింటినీ పూర్తి పరిష్కారం కావాలంటే మనం సొంతంగా మెజార్టీ సాధించుకుని మన పార్టీ జెండాని ప్రతి చోట ఎగరేసుకుని ప్రతి విజయాన్ని మనం సొంతం చేసుకున్నట్లయితే మనం ఏదైతే అభివృద్ధి అనుకుంటున్నామో అది ఎవరి మీద ఆధారపడకుండా మన పార్టీ తరఫున మనమే చేసుకోవచ్చు. ఇవాళ కాకినాడ జిల్లాలో చూసుకున్నట్లయితే, గతంతో పోల్చుకున్నట్లయితే పార్టీ మన మిత్రపక్షానికి అదే ధీటుగా ఎవరు ఊహించని విధంగా జరుగుతున్న కార్యక్రమాలు కానీ, జరుగుతున్న అభివృద్ధి కానీ మనం చూస్తున్నట్టయితే మీరు పేపర్లు కానీ, సోషల్ మీడియా కానీ మీకు క్లియర్గా అర్థమవుతుంది. 2 రోజుల క్రితం మన kakinadaలో వందే భారత్ 150 సంవత్సరాలు అయింది మన భారత మన వందే మాతరం ప్రారంభమైంది. అసలు వందే భారత్ గురించి పట్టించుకోని పార్టీ నుంచి 150 సంవత్సరాలు అయిందనేది గుర్తుపెట్టుకుని 10,000 మందితో ఈ రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం, పత్రికలు కానీ ప్రతిపక్షాలు కానీ ముక్కు మీద వేలేసుకుని భారతీయ జనతా పార్టీకి ఇంత బలం ఉందా, ఇంత చక్కగా నిర్వహించగలరా అని ఇవాళ రాష్ట్రం అంతా కూడా చర్చించుకునే స్థాయిలో మన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
తెలియదన్న ఆ సాంగ్ తెలియదు బాబు.
చాలా సంతోషం. అటువంటి సమయంలో ఇక్కడ ఒక మారుమూల ప్రాంతమైన లింగంపర్తి కూడా రాజకీయంగా చాలా ప్రాశస్త్యం ఉంది. ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు. కానీ ఇటువంటి చోట మనం మరికొంత అభివృద్ధి చేసుకుని మన పార్టీని డెవలప్ చేసుకుంటూ ఎక్కువ మంది కార్యకర్తలు కూడా బలం కావాలి. అందరూ కూడా జాయిన్ అవ్వండి భారతీయ జనతా పార్టీలో. మిగతా పార్టీలో జాయిన్ అయితే ఎవరైనా పేరు పెడతారు, కానీ భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు అందరూ కూడా ఒక దేశభక్తుడిగా భావిస్తూ వాళ్ళందరికీ కూడా చక్కటి గౌరవం లభిస్తుంది. కాబట్టి మీ అందరినీ కూడా పార్టీలో ఆహ్వానిస్తూ ఈ గ్రౌండ్ పట్ల కూడా పెద్ద గ్రౌండ్ లో మనం మరొక సమావేశం ఏర్పాటు చేసుకునేలాగా మీ అందరూ తయారవుతారని మీ అందరినీ కూడా మనసా వాచా కర్మణా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.